నమస్తే, welcome to N nine T V Telugu news. Nandanapalli Sugali Thanda survey number ఐదు వందల ఏడు బై ఏ త్రీకు సంబంధించిన దాదాపుగా తొంభై ఎకరాల వ్యవసాయ భూమిని గిరిజనులు ప్రజా ప్రయోజనాల కోసమై గత ప్రభుత్వానికి నవరత్నాల రూపంలో ఇవ్వడం జరిగింది. నష్టపరిహారంగా ప్రభుత్వం ఎకరాకు పద్దెనిమిది లక్షలు కేటాయించి దాదాపుగా ఇంకా కొంతమంది లబ్ధిదారులకు నష్టపరిహారం అందించకుండా సంతకాలు తీసుకుని పూర్తిగా భూములను చేసుకుని రైతులకు ఏమాత్రం హక్కు లేకుండా మరియు నష్టపరిహారం ఇవ్వకుండా దాదాపుగా మూడు సంవత్సరాలు M R O office, R D O office, collector ఆఫీస్లో తిరిగి అలసిపోయాము. నూతనంగా ఏర్పాటైన ఎన్డీఏ ప్రభుత్వం ముఖ్యమంత్రులు చంద్రబాబు నాయుడు మరియు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ మీరు మా గిరిజనులకు న్యాయం చేసి గిరిజన రైతులకు అందవలసిన నష్టపరిహారాన్ని త్వరలో ఇప్పించాలని కోరుకుంటూ వేసుకుంటున్నా అని ఆంధ్రప్రదేశ్ బంజారా ధర్మసేన వ్యవస్థాపక అధ్యక్షులు రాజారాం రత్నావత్ తెలిపారు.
నమస్తే, నా పేరు రాజారాం రత్నావత్. నేను బంజారా ధర్మసేన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షులుగా పనిచేస్తున్నాను. ఈరోజు విషయం ఏమిటంటే, కర్నూలు జిల్లా కర్నూలు మండలము నందనపల్లి సుగాలి తాండా రుద్రవరం మజారాకు సంబంధించిన గిరిజనుల భూములు గత ప్రభుత్వము నవరత్నాల రూపంలో ప్రజా ప్రయోజనాల కోసమై దాదాపుగా మా తాండాకు సంబంధించిన తొంభై ఎకరాల భూమిని ప్రజా ప్రయోజనాల కోసమై వ్యవసాయ భూమిని ప్రభుత్వానికి ఇవ్వడం జరిగింది. దానికి గాను ప్రభుత్వము ఒక ఎకరాకు పద్దెనిమిది లక్షల రూపాయల నష్టపరిహారం ఇచ్చింది. రెండు వేల ఇరవై ఇరవై ఒకటి సంవత్సరంలో జరిగింది. దాదాపుగా మూడు సంవత్సరాలు అవుతుంది. అయితే తొంభై ఎకరాల భూమి ఆర్టీఓ ఆఫీసులో మాతో సంతకాలు పెట్టించుకొని ఆల్రెడీ మొత్తము వాళ్ళ హ్యాండోవర్లో తీసుకొని ప్లాట్ల రూపంలో లబ్ధిదారులకు కూడా ఇచ్చేయడం జరిగింది. కాకపోతే దాదాపుగా కొంతమంది రైతులకు ఇంకా నష్టపరిహారం అందలేదు. ఈ నష్టపరిహారం కోసము ఆర్టీఓ ఆఫీసులు, ఎంఆర్ఓ ఆఫీసులు, కలెక్టర్ ఆఫీసులు దాదాపుగా పదుల సంఖ్యలో రిప్రజెంట్లు ఇవ్వడం జరిగింది. అయినా ఇంతవరకు బడ్జెట్ లేదు, బడ్జెట్ లేదని చెప్పి మాకు చెప్పడం జరిగింది. తిరిగి తిరిగి అలసిపోయాము. గత ప్రభుత్వము మా గిరిజనులకు చేసిన అన్యాయము కొత్తగా ఏర్పడిన ఎన్డీఏ ప్రభుత్వము మాకు న్యాయం చేస్తుందని ఆశిస్తూ, దయచేసి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి మరియు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడికి ఒకరే కోరు ఒకటే కోరుకుంటున్నాను. గిరిజనులకు సంబంధించిన వ్యవసాయ భూములు ఏదైతే గత ప్రభుత్వము తీసుకొని కొంతమంది లబ్ధిదారులకు ఇంకా నష్టపరిహారం అందలేదు, అది మీ దృష్టికి తీసుకొస్తున్నాను. దయచేసి దాదాపుగా తొమ్మిది పది ఎకరాల భూమికి ఇంకా నష్టపరిహారం అందలేదు. దయచేసి మీరు మా గిరిజనులకు న్యాయం చేయాలని ఆశిస్తూ ఈ ప్రభుత్వానికి వేడుకుంటున్నాము. అదేవిధంగా మూడు సంవత్సరాలు కావస్తున్నా కూడా మా భూములు ఈరోజు మా కనుసంధానంలో కనిపించడం లేదు. ప్లాట్ల రూపంలో లబ్ధిదారులు ఇచ్చేశారు. దయచేసి మాకు న్యాయం చేస్తారని కోరుకుంటూ రాజారాం రత్నావత్, బంజారా ధర్మసేన రాష్ట్ర అధ్యక్షులు, ఆంధ్రప్రదేశ్.